బ్రేకింగ్ న్యూస్, సికింద్రాబాద్ ఆలుగడ్డ బావి చౌరస్తా వద్ద Petrol Tanker అదుపు తప్పి బోల్తా కొట్టింది. ట్యాంకు నుంచి భారీగా పెట్రోల్ రోడ్డుపై పడడంతో ప్రమాదం పొంచి ఉన్న పరిస్థితి ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ట్రాఫిక్ ను మళ్లించారు. ప్రమాదం పొంచి ఉండడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ట్రాఫిక్ ను డైవర్ట్ చేసిన పోలీసులు Petrol Tanker ను సరిచేసే ప్రయత్నంలో నిమగ్నమయ్యారు. సికింద్రాబాద్ ఆలుగడ్డ బావి చౌరస్తా వద్ద Petrol Tanker అదుపు తప్పి బోల్తా కొట్టింది. ట్యాంకు నుంచి భారీగా పెట్రోల్ రోడ్డుపై పడడంతో ప్రమాదం పొంచి ఉన్న పరిస్థితి ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ట్రాఫిక్ ను మళ్లించారు. ప్రమాదం పొంచి ఉండడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ట్రాఫిక్ ను డైవర్ట్ చేసిన పోలీసులు Petrol Tanker ను సరిచేసే ప్రయత్నంలో నిమగ్నమయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, ప్రమాదం ఎప్పుడైనా జరిగే అవకాశాలు మనకు భారీగా కనిపిస్తున్నాయి. అక్కడ ఏంటి పరిస్థితి ఇప్పుడు?
సికింద్రాబాద్ ఆలుగడ్డల బావి చౌరస్తా వద్ద Petrol Tanker అదుపు తప్పి బోల్తా పడింది. ఈ క్రమంలో ట్యాంకర్ నుంచి డీజిల్ అంతా కూడా రోడ్డు మీద పడిపోయింది. ప్రమాదం జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ట్రాఫిక్ పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. అగ్నిమాపక సిబ్బందిని కూడా రప్పించారు. ప్రమాదం జరగకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఈ క్రమంలో ఆ ప్రాంతంలో కూడా ట్రాఫిక్ సమస్య తలెత్తింది. పెట్రోల్ ఇంకా కూడా ట్యాంకర్ నుంచి లీక్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక ప్రమాద నివారణకు అగ్నిమాపక సిబ్బంది కూడా అక్కడికి చేరుకున్నారు. ట్యాంకర్ ని అక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఇంకా ట్యాంకర్ దాని నిండా కూడా దాదాపుగా 50,000 లీటర్లకు పైగా ఉంటున్నట్టుగా కూడా పోలీసులు అంచనా వేస్తా ఉన్నారు. అదుపు ట్యాంకర్ ప్రమాదానికి గల కారణానికి సంబంధించి కూడా ట్రాఫిక్ పోలీసులు అదుపు తప్పి బోల్తా పడిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. డ్రైవర్ కూడా పరారీలో ఉన్నారు. ఒకవేళ కనుక నిజంగా అట్లా ఏమన్నా మంటలు చెలరేగేదంటే పెద్ద ప్రమాదమే సంభవించేది. కానీ అటువంటి పరిస్థితి లేకుండా ఇటు అగ్నిమాపక సిబ్బంది కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ ట్యాంకర్ ను కూడా అక్కడి నుంచి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ మార్గంలో వెళ్లే వాళ్లకు, వాహనదారులకు కూడా ట్రాఫిక్ పోలీసులు అయితే పలు సూచనలు చేస్తున్నారు. మితిమీరిన వేగంతో కాకుండా కొంత స్పీడ్ లిమిట్ తో రావాలి. ఎందుకంటే ప్రస్తుతం ఆ రోడ్డు పై అంతా కూడా పెట్రోల్ పడిపోయింది కాబట్టి వాహనాలు కూడా జారిపడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కొంత ఏరియాలో ట్రాఫిక్ కూడా డైవర్ట్ చేస్తున్నారు.
సునీల్, మరోపక్క చూస్తే అసలు ఈ Petrol Tanker ఎందుకు బోల్తా పడింది? ఏమైనా అంటే లిమిట్ మించి అందులో పెట్రోల్ ఉందా, లేదంటే ఏంది? డ్రైవర్ కూడా ఎందుకు పరారులో ఉన్నాడు?
ఇటు తార్నాక నుంచి సికింద్రాబాద్ వైపు ఆ ట్యాంకర్ వస్తుంది. ఆ క్రమంలో ఆ డ్రైవర్ టర్నింగ్ తీసుకునే క్రమంలో అదుపు తప్పి బోల్తా పడింది. బోల్తా పడగానే ఇటు ఆ ట్యాంకర్ నుంచి కూడా పెట్రోల్ మొత్తం కూడా రోడ్డుపై పడిపోయింది. ఇక ప్రమాదం జరిగింది అన్న విషయం, ప్రమాదం జరగడంతో డ్రైవర్ వాహనాన్ని వదిలి అక్కడి నుంచి పరారైపోయారు. అక్కడ ఉన్నటువంటి విధుల్లో ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీసులు అక్కడికి చేరుకొని అటువైపుగా ఎవరిని కూడా వెళ్ళనీయట్లేదు. ఆ ప్రమాద నివారణకైతే తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదుపు తప్పడం ప్రమాదం చోటు చేస్తుందని చెప్పేసి కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులు అయితే చెప్తున్నారు.
Right Sunil, thank you.